gallugallu gallugallugajjelavayarama తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallu గాజుల సంగీతమా తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallu gajjela vayyarama తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallu గాజుల సంగీతమా తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. వంపు సంపులున్న సక్కనైన సుక్కరోయ్ కోరి వచ్చి నా ముందు వయ్యారంగా నిల్చెరోయ్. వంపు సంపులున్న సక్కనైన సుక్కరోయ్ కోరి వచ్చి నా ముందు వయ్యారంగా నిల్చెరోయ్. కొమ్మ మీద పాలపిట్ట గొంతు ఇప్పి పాడినాది కోయిలమ్మ పాట నాదిలే ఓ సింగి కన్నెలేడి ఆట నీదిలే. gallugallu gallugallugajjelavayarama తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallu గాజుల సంగీతమా తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallugajjelavayarama తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallu గాజుల సంగీతమా తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. కన్నెవాగు నీటిలోన తానమాడి వచ్చింది వన్నెల సిన్నెల అందం నా కోసం తెచ్చింది. కన్నెవాగు నీటిలోన తానమాడి వచ్చింది వన్నెల సిన్నెల అందం నా కోసం తెచ్చింది. ఈ సుక్క సక్కనైందిరో నా పక్క జోడైందిరో, ఈ సుక్క సక్కనైందిరో నా పక్క జోడైందిరో. gallugallu gallugallugajjelavayarama తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallu గాజుల సంగీతమా తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallugajjelavayarama తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన. gallugallu gallugallu గాజుల సంగీతమా తందనానత్తాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన తందనానత్తానే తందనాన.